ఆశా వర్కర్లు ఈయాటి దినాన వాళ్ళు శాంతియుతంగా నిరసన తెలుపుతా ఉన్నారు. పద్దెనిమిది వేలు నెలకు ఫిక్స్డ్ జీతం ఇవ్వాలని చెప్పేసి. ఇటువంటి సమయంలో ఏంటంటే పోలీసు వాళ్ళు వ్యాన్లలోకి ఎక్కించిండ్రు, పిడిగుద్దులు గుద్దుతారు. పాపం ఒక మహిళను ఈ యొక్క జాకెట్ మీద ఉన్న కొంగు ఉంటది కదా, కొంగు జాకెట్ అంతా వీక్తారు. సోనియా గాంధీకి బర్త్డే గిఫ్ట్ అట. బర్త్డే గిఫ్ట్ అంటే మహిళలను కించపరిచితే బర్త్డే గిఫ్టా? మరి ఎవరెవరైతే చేయి చేసుకున్నారో ఆశా వర్కర్ల మీద, ఎవరెవరైతే ఆ కొంగు లాగినరో వాళ్ళందరినీ తక్షణమే సస్పెండ్ చేయాలి అధికారులను. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఇట్లారా మొత్తానికైతే ప్రజాపాలన అంటే ఏంటిది అనేది ఇప్పుడు అర్థమవుతుంది అందరికీ. ఒక్క సంవత్సరంలోనే ఈ ప్రభుత్వం మీద, ఈ తెలంగాణలో ఉన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎంత వచ్చిందంటే అన్ని వర్గాలలో వ్యతిరేకత వచ్చింది. ఒక వన్ ఇయర్లోనే వ్యతిరేకత వచ్చింది మిత్రులారా. ముఖ్యంగా ఏంటంటే ఆశా వర్కర్లు ఈయాటి దినాన వాళ్ళు శాంతియుతంగా నిరసన తెలుపుతా ఉన్నారు. పద్దెనిమిది వేలు నెలకు ఫిక్స్డ్ జీతం ఇవ్వాలని చెప్పేసి శాంతియుతంగా నిరసన తెలుపుతా ఉన్నారు. ఇటువంటి సమయంలో ఏంటంటే పోలీసు వాళ్ళు వ్యాన్లలోకి ఎక్కించిండ్రు, పిడిగుద్దులు గుద్దుతారు. పాపం ఒక మహిళను ఈ యొక్క జాకెట్ మీద ఉన్న కొంగు ఉంటుంది కదా, కొంగు జాకెట్ అంతా వీక్తారు. మొగ కానిస్టేబుల్, పోలీస్ అధికారులు మొగోళ్ళు, వాళ్ళు కూడా అదే పని. ఎంత అవసరమా ఒక మహిళల జోలికి పోవడం? అంత అవసరమా? ఎంత పెద్ద నేరం మన భారతదేశంలో మహిళలను కొట్టడం అనేది, మహిళల కొంగులు గుంజడం అనేది ఎంత పెద్ద నేరం? ఫస్ట్ ఇదేనా ప్రజాపాలన? ఇప్పటి వరకు ఇచ్చిన ఏ హామీ నెరవేర్చలేదు. ఇక సోనియా గాంధీకి బర్త్డే గిఫ్ట్ అట. బర్త్డే గిఫ్ట్ అంటే మహిళలను కించపరిచితే బర్త్డే గిఫ్టా? మరి ఎవరెవరైతే చేయి చేసుకున్నారో ఆశా వర్కర్ల మీద, ఎవరెవరైతే ఆ కొంగు లాగినరో వాళ్ళందరినీ తక్షణమే సస్పెండ్ చేయాలి అధికారులను, పోలీస్ అధికారులను. లేకపోతే మహిళల పట్ల మర్యాదగా ఎవడు ప్రవర్తించడు. ఇక రేపు పొద్దున ఏ ఒక్కరు కూడా మహిళల పట్ల మర్యాదగా ప్రవర్తించరు. దీని మీద అయితే వందకు వంద శాతం దీని మీద ఏంటంటే ఇక వీళ్ళు మాట్లాడుతారు ఆశా వర్కర్ల గురించి. ఆశల గాజులు గల్లుమనే కేసీఆర్ గుండె జల్లుమనే అనే పాట మర్చిపోయినట్టున్నది కల్వకుంట్ల కవిత, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళు మర్చిపోయినట్టున్నారు. గతంలో వీళ్ళు మోసం చేసిర్రు ఆశా వర్కర్లను, బీఆర్ఎస్ వాళ్ళు మోసం చేసిర్రు, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మోసం చేస్తారు. ఒక్కసారి ఆలోచించాలి, ఆశా వర్కర్లు కావచ్చు, ఏ ఉద్యోగస్తులైనా ఆలోచించండి. ఇక ఏ ప్రభుత్వం వస్తే మీ బతుకులు బాగుపడతాయి అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయాలి. మిత్రులారా, ప్రతి ఒక్కరి యొక్క ఆశా వర్కర్ల మీద జరిగిన దాడిని ప్రతి ఒక్కరు కూడా ఖండించండి. ఖచ్చితంగా వాళ్లకు మద్దతు ప్రతి ఒక్కరు మద్దతు తెలపాలి. ఎందుకంటే మహిళలు మన తల్లులు లాంటి వాళ్ళు. ఇలా తెలంగాణ తల్లి విగ్రహం పాడని చెప్పింది ఇలా. మరి ఆ సందర్భంగా మరి మహిళల మీద పిడిగుద్దులు గుద్దడం, మహిళల కొంగులు చేతం తీయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా దీని మీద రెస్పాండ్ కాండి. ఖచ్చితంగా ఈ యొక్క వీడియో పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే చాలా మందికి షేర్ అవుతుంది. జై హింద్, జై భారత్.